శ్రీమాతే నమః. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మరి శ్రావణ మాసము అన్ని శుభాలే జరగాలి కదా. రేపు శ్రావణ శుక్రవారం రెండో వారం. మనకి ఇప్పుడు మనకి మారేడు దళాలు ఉన్నాయి. మారేడు దళాలతో అభిషేకం చేస్తే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కదా. అసలు ఆ మారేడు దళాలు ఎలా పుట్టింది, ఆ మారేడు చెట్టు ఎలా పుట్టిందో మీకు తెలియాలి, తెలుసు. కొంతమందికి యాద పండితులు తెలుసు, కానీ మనలాంటి వాళ్ళు చాలా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. అసలు మారేడు చెట్టు అమ్మవారు లక్ష్మీదేవి చేతిలో పుట్టిందంట, అరచేతిలో పుట్టిందంట. అందుకనే దానికి పెద్ద ప్రత్యేకత. అసలు మారేడు చెట్టు పుట్టడానికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి తపస్సు చేస్తే ఆ మారేడు చెట్టు పరమేశ్వరుడు అరచేతిలో లక్ష్మీదేవికి అనుగ్రహించారట. అంత పవిత్రమైన మారేడు చెట్టు మనం అందరం కూడా రేపు శ్రావణ శుక్రవారం కదా ఫ్రెండ్స్, రేపు అందరూ కూడాను 108 దళాలతో లక్ష్మీదేవిని పూజించుకోండి. తప్పకుండా అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలు పెడుతున్నాను, మీరంతా కూడా చూడాలని, ప్రతి ఒక్క మంత్రం నేర్చుకోవాలని, ఈ మంత్రాలు మీరు ఉపదేశించాలని ఎంతో తాపత్రయంతో నేను పెడుతున్నాను. కానీ ఎవరు ఈ వీడియోలు లైక్ చేయట్లేదు. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా దానికి నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, తప్పకుండా కూడాను నేను పెట్టిన ప్రతి ఒక్క మంత్రం కూడా చాలా శక్తిమైన మంత్రాలు పెడుతున్నాను. పురాణ బుక్కులు అంటే తీసి పెడుతున్నాను. అది ప్రతీది కూడా మీకు పనికొచ్చిందే కానీ పనికి రానిది కాదు. ఎందుకంటే అంత శక్తిమైన మంత్రాలు తీసి మీకు పెడుతున్నాను. అంతేకాదు, ప్రతీది కూడా ఈ శ్రావణ మాసం లక్ష్మీదేవి మంత్రాలే ఎక్కువగా తీస్తున్నాను, మీకు పెడుతున్నాను. కొంతమంది బుక్కులున్నా ఎందుకు వాళ్ళకి పెట్టాలి, వాళ్ళకి ధనాలు వచ్చేస్తాయి మేము పెడితే అని స్వార్థంతో పెట్టరు. కానీ నాకు ఆ స్వార్థం లేకుండా ప్రతి ఒక్క మంత్రం కూడా నేను పురాణ గాథలో తీసి కూడా మీకు పెడుతున్నాను. ఇంకో ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న బుక్కులు ఎవరి దగ్గర ఉన్నాయని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేను ప్రతి పుణ్యక్షేత్రానికి వెళ్ళి నేను అరుణాచలం వెళ్ళాను. అరుణాచలం దగ్గర ఒక గంధాలయము ఉంది. అక్కడ పురాణతమైన బుక్కులు ఉన్నాయి. అందులో కూడా నేను సేకరించాను. అక్కడ ఈ బుక్కు తెచ్చుకున్నాను, ఇంకో బుక్ తెచ్చుకున్నాను, లక్ష్మీదేవి బుక్. అందులోని చాలా మంత్రాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు పెడుతున్నాను. దయచేసి వీడియో చూడండి, ఆ మంత్రాలన్నీ మీరు ఎక్కించుకోండి. మీరందరూ కూడా బాగుండాలనేది నా కోరిక. ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోలు చూడండి. నేను వీడియోలు చూడమని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దయచేసి నేను పెట్టే ప్రతి ఒక్క మంత్రం కూడా చాలా శక్తివంతమైన మంత్రం. అంతేకాదు, ఇంద్రుడు లక్ష్మీదేవికి పఠించే మంత్రం కూడా నేను షార్ట్ వీడియోలో ఈరోజు పెట్టాను. రేపు అది మా మంత్రం అందరూ చదువుకోండి. తప్పకుండా ఆ మంత్రాన్ని చదువుకోండి. ఎందుకంటే ఆ మహా ఇంద్రుడే చదివితే లక్ష్మీదేవి కటాక్షించినప్పుడు మన మానవులము మనం చదివితే ఆ తల్లి తప్పకుండా అనుగ్రహిస్తుందని నేను అనుకుంటున్నాను. ఆ మంత్రం షార్ట్ వీడియోలో పెట్టాను, అది పెట్టిన. అలాగే ఇక్కడ కూడా ఒక మంత్రం పెడుతున్నాను ఈ వీడియోలో కూడాను. ఈ మంత్రం కూడా మీరు పఠించండి. అంతేకాదు, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క బుక్లో కూడా మంత్రాలన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తూ వస్తున్నాను. మీరు అందరూ చూడాలి, ఆ ప్రతి ఒక్క మంత్రం నేర్చుకోవాలనే నా తపన. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి. ఏదైనా మీకు సమస్య ఉన్నా, ఏదైనా డౌట్ ఉన్నా, ఇది ఏది చేస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే నాకు మెసేజ్ పెడితే తప్పకుండా దానికి ఏది చెయ్యాలి, ఏది చేస్తే మీకు బాగుంటుంది కూడా నేను పెడతాను. ఎందుకంటే నేను చాలా పురాణతమైన బుక్కులు అన్నీ కూడా చదివాను, నాకు తెలుసు కాబట్టి నేను మీకు చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను. నా వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి, నేను పెట్టే ప్రతి ఒక్క శక్తిమైన మంత్రాలు కూడా నేర్చుకోండి. అదే నా తపన. తప్పకుండా నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఈ మంత్రాలు కూడా అన్నీ నేర్చుకోండి ప్లీజ్. శ్రీమాతే నమః.